నమస్కారం అండి. నా పేరు నీలం ప్రకాష్ కుమార్. అలాగే నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఎంటీ మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మా స్టాఫ్ అన్నమాట, ప్రకృతి వ్యవసాయం స్టాఫ్. అలాగే వైఆర్ఎఫ్ సంబంధించి మనకి మన మధ్యలోకి ఈ ప్రిపరేషన్ చేయటానికి లావణ్య మేడం గారు కూడా ఇక్కడికి రావటం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఇక్కడ మనం అనేది అరటి బొత్తు ద్రావణం అనేది తయారు చేయటం జరుగుతుంది అనమాట. ముందుగా మనం చూసుకున్నట్లయితే మనము అరటి
అరటి బత్త
అరటి బొత్తను మనం చూసుకున్నట్లయితే లోనున్నటువంటి బెరడని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామన్నమాట.
ఫోన్ వీడియో
దీనికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మనం ఏం చేస్తున్నామంటే దీనికి బెల్లాన్ని యాడ్ చేస్తాం అనమాట. బెల్లం కూడా చూసుకున్నట్లయితే మనం మెత్తగా దంచడం అనేది జరిగింది. ఈ అరటి బొత్తలు అనేది ఇవి అనేది కట్ చేసిన ముక్కలు అనేది పదిహేను కేజీలు ఉన్నాయన్నమాట. బెల్లం కూడా పదిహేను కేజీలు అనమాట. ఇవి ఈ రెండు మనం ఏం చేస్తామంటే ఒక డ్రమ్ములో, శేషగిరి గారు ఇటు రండి త్వరగా, అమ్మ ఇదన్నీ తీసి పోయండి, స్టార్ట్ చేద్దాం.
నేను అమ్మో అమ్మో అన్న చెయ్యి.
దగ్గర రమ్మా వీడియోగ్రాఫర్. మీరు మధ్యలోకి
పడతా పడతా మెల్లిగా.
ఫోన్ అమ్మ కూడా
ఇటు రండి.
కనిపించాలి.
మనం చూసుకున్నట్లయితే ఇవి కట్ చేసిన ముక్కలు చిన్న చిన్నవి మనము డ్రమ్ములు అనేది వేసుకోవడం జరుగుతుంది. ఆగండి, డ్రమ్ములో వేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా బెల్లం కూడా కలుపుకోవాలన్నమాట.
అంత పోయి బెల్లం అది
ముక్కలు అనేది వేసుకోవాలన్నమాట. చూసుకున్నట్లయితే బెల్లం అను ముక్కలు రెండు యాడ్ చేసుకోవాలి.
బెల్లం పడతలా,
రెండు యాడ్ చేసుకున్న తర్వాత
బెల్లం ఎక్కువ పడాలి.
అనేది మనం అనేది ఒక డ్రమ్ములో ఈ విధంగా అనేది వేసుకోవాలన్నమాట.
ఈ మొత్తం వేసేస్తున్నావు, సాయంత్రం వేస్తావా శ్రీలక్ష్మి బత్తలు? చేస్తానక్క.
వేసాను వేసాను
లేకపోతే మళ్ళీ సారీ సారీ.
స్పీడ్ స్పీడ్గా స్పీడ్గా ఫాస్ట్గా స్పీడ్గా.
పాజ్ చేయమ్మా, పాజ్ వీడియో పాజ్ చేయి.
మనం చూసుకున్నట్లయితే ఇవి అరటి బొత్తల్ని కట్ చేసిన ముక్కల్ని బెల్లాన్ని అనేది డ్రమ్ములో అనేది వేసుకోవటం జరిగింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కలిగి తిప్పాలన్నమాట. మనం ఒక కర్ర తీసుకుని దీన్ని ఈ విధంగా కలిగి తిప్పాలన్నమాట గట్టిగా. మనం గడియారం ఏ విధంగా అయితే తిరిగిద్దో మనం అలాగే ఈ డ్రమ్ములో ఉన్న పదార్థాలను కూడా మనం తిప్పుకోవాలన్నమాట, క్లాక్ వైజ్ అనమాట. రండి అందరు తిప్పండి, రండి శేషగిరి గారు చేయండి మీరు కూడా కర్రలో. అమ్మ రండి. మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉదయం సాయంత్రం అనే